వేసవిలో సర్వసాధారణమైన చర్మ సమస్యల్లో సన్ టాన్ ఒకటి. సూర్యుని తీవ్రమైన వేడి మన చర్మాన్ని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుంది. నేరుగా సూర్యకిరణాలకు గురి కావటం వల్ల మన చర్మం డల్గా, టాన్గా కనిపిస్తుంది. సూర్యరశ్మిలో విటమిన్ డి ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయినప్పటికీ యూవీ కిరణాలకు గురి కావటం వల్ల శరీరంలో విటమిన్ డి మెలనిన్ సంశ్లేషణను వేగవంతం చేస్తుంది. ఎండలో ఎక్కువగా బయటకు వెళ్లేవారికి చర్మంలో మెలనిన్ పిగ్మెంట్ స్థాయి పెరుగుతుంది. ఫలితంగా చర్మం ముదురు రంగులోకి మారుతుంది. కొందరికి అది మరింత తీవ్రమై సన్బర్న్, చర్మ క్యాన్సర్ వంటి వివిధ చర్మ సమస్యలకు దారితీస్తుంది. అయితే వేసవిలో సన్ ట్యాన్ను తగ్గించడానికి ఇక్కడ కొన్ని హోమ్ రెమెడీస్ ఉన్నాయి. దాంతో మీ ముఖాన్ని కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. వివిధ రకాల చర్మ సంరక్షణ సమస్యలకు నిమ్మరసం చక్కటి పరిష్కారం. నిమ్మకాయలో విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ముఖం నుండి నల్ల మచ్చలు, ట్యాన్ తొలగించటంలో సహాయపడుతుంది. తేనె మరొక ఆర్గానిక్ బ్లీచింగ్ ఏజెంట్. ఇది ట్యాన్ వదిలించుకోవటానికి సహాయపడుతుంది. ఒక చెంచా తేనె, ఒక చెంచా నిమ్మరసం మిక్స్ చేసి ముఖం, మెడపై అప్లై చేయండి. పదిహేను నిమిషాల తర్వాత కడిగేయాలి. ఈ ప్యాక్ను వారానికి రెండు లేదా మూడు సార్లు అప్లై చేయండి. సన్ ట్యాన్ సహా చర్మ సమస్యలకు మరో చక్కటి పరిష్కారం అలోవెరా. కలబందగా పిలిచే ఈ అలోవెరా సూర్యుని వల్ల కలిగే నష్టాన్ని వదిలించుకోవటానికి సహాయపడుతుంది. అలోవెరా జెల్ని ముఖం, మెడపై అప్లై చేయటం వల్ల చర్మం తేమగా ఉంటుంది. అలాగే టమాటాలో కూడా చర్మాన్ని కాంతివంతం చేసే గుణాలు ఉన్నాయి. ఇది చర్మాన్ని శుద్ధి చేయటంలో ఎంతగానో సహాయపడుతుంది. టమాటాలో సహజమైన బ్లీచింగ్ గుణాలు ఉంటాయి. ఇది చర్మం ట్యాండ్ పొరల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందుకోసం రెండు మూడు స్పూన్లు టమాటా రసం, కొద్దిగా పంచదార కలిపి ముఖానికి, మెడకు పట్టించాలి. ఈ ప్యాక్ ముఖంలోని నలుపు, ట్యాన్ తొలగించడంలో సహాయపడుతుంది. ఈ ప్యాక్ని వారానికి రెండు లేదా మూడు రోజులు వేసుకోవచ్చు. శనగపిండి మీ చర్మానికి గొప్పగా పనిచేస్తుంది. ఇది మీ స్కిన్ టోన్ను ప్రకాశవంతం చేస్తుంది. మీ చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. మెడ, చేతులపై పేరుకుపోయిన మొండి ట్యాన్ నుండి చర్మాన్ని రక్షించుకోవటానికి శనగపిండిని స్క్రబ్బర్గా కూడా ఉపయోగించవచ్చు. ఇది చర్మంలోని మృత కణాల్ని తొలగించి చర్మాన్ని పునర్జీవింపచేయటంలో సహాయపడుతుంది. శనగపిండి ఫేస్ ప్యాక్లో చిటికెడు పసుపు వేసి తయారు చేసినట్లయితే అద్భుతమైన ఫలితాల్ని పొందవచ్చు. మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిలో ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్, స్పూన్ నిమ్మరసం కలపండి. దీనికి చిటికెడు పసుపు వేసి కలపండి. అన్ని పదార్థాల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖం, మెడకు పూర్తిగా అప్లై చేసి పది పదిహేను నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత దీన్ని గోరువెచ్చని నీటితో కడగాలి. వారానికి రెండుసార్లు ఈ ప్యాక్ వాడుతూ ఉంటే మీ ముఖంలో చక్కటి గ్లో కనిపిస్తుంది.
పెరుగు, తేనె ప్రతి ఇంట్లోనూ సులభంగా లభించే వస్తువులు. పెరుగు పిగ్మెంటేషన్ను తగ్గించడంలో సహాయపడుతుంది. సహజ బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. పెరుగులో ఉండే సహజ ఆమ్లాలు, ఎంజైములు మీ చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేయడానికి, చర్మాన్ని చల్లబరచడానికి సహాయపడతాయి. అదేవిధంగా తేనె యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఇది సూర్యకిరణాల కారణంగా దెబ్బతిన్న చర్మాన్ని నయం చేయగల యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల పెరుగులో ఒక స్పూన్ తేనె కలిపి ముఖానికి మందంగా అప్లై చేసుకోండి. పదిహేను నిమిషాలు అలాగే ఉంచి గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ ప్యాక్ ప్రతిరోజు చేసినా కూడా చక్కటి ఫలితం ఉంటుంది.